హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో తల్లికి వందనం పథకంతో పాటు విద్యార్థులకు అందజేస్తున్న సర్టిఫికెట్ల విషయంలో కూడా ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించి ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హతలు, అలాగే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అందజేస్తామని చెప్పిన ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలను రెండు విడతలుగా అందజేసే యోచనలో ఉన్నట్లు అప్డేట్ అయితే వస్తుండగా, దీనికి సంబంధించిన తాజా అప్డేట్తో పాటు అర్హతలు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇందులో ఎవరికైతే Ration Card అనేది లేవో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేస్తారు. ఒక కుటుంబంలో ఒక విద్యార్థి ఉన్నట్లయితే 15,000, ఇద్దరు విద్యార్థులు ఉన్నట్లయితే 30,000 రూపాయలు, ముగ్గురు ఉన్నట్లయితే 45,000 రూపాయలు, ఈ విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఆ యొక్క తల్లికి సంబంధించి ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే ఆ యొక్క తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు మాత్రమే ఈ యొక్క పేమెంట్ అనేది వేయాలని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రుల విషయంలో, అంటే విద్యార్థులకు సంబంధించి మనకు దీనితో పాటుగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించి అన్ని రకాల పేమెంట్లు అనేది సక్రమంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో పడే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ఒక సర్వే అనేది అయితే చేయడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా చాలా మంది విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాకు ఎన్పిసి అనేది కాలేదని, అంటే మనకు ఈ యొక్క పేమెంట్లన్నీ ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనేది వేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క డీబీటీ పద్ధతి ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండి, ఎన్పిసిఐ అనేది అయి ఉండి, డీబీటీ అనేది యాక్టివేషన్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా డీబీటీ అనేది యాక్టివేషన్ లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు పేమెంట్ అయితే పడుతుంది. ఎవరికైతే డీబీటీ అనేది యాక్టివేషన్ లో లేకపోయినా లేదా బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది లింక్ అనేది కాకపోయినా అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క వివరాలు అనేది ఇప్పటికే సచివాలయాలకైతే పంపడం జరిగింది. సచివాలయాల వారీగా సంబంధిత అధికారులు వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నారు. పలానా వ్యక్తికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు ఇంకా ఎన్పిసి అనేది కాలేదు, గతంలో కూడా ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ప్రభుత్వ పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు వెళ్ళలేదు, అందుకని వీరికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు, అంటే వీరికి ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఉన్నాయో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది చేపించుకోవాలి అనుకుంటున్నారా లేదా, ఒకవేళ చేపించుకోవాలి అనుకున్నట్లయితే చేపించినట్లయితే ఈ యొక్క ఆప్షన్ అనేది ఎనేబుల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పాత బ్యాంక్ అకౌంట్ అనేది కాకుండా కొత్త బ్యాంక్ అకౌంట్ కు ప్రభుత్వ పథకాల పేమెంట్ అనేది రావాలి అనుకున్నట్లయితే కొత్తగా మీరు ఒక బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్ అయితే అంటే కొత్తగా ఒక బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ అనేది చేసుకుని ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది చేసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా డీబీటీ అనేది యాక్టివేషన్ అయితే అయిపోతుంది. ఇలా చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆప్షన్ అనేది ఎనేబుల్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనితో పాటుగా ఎవరైనా సరే గతంలో ప్రభుత్వ పథకాలు పొందుతున్న వారు డీబీటీ అనేది ఎన్పిసి అనేది యాక్టివేషన్ లో కనుక లేకపోయినట్లయితే అటువంటి వారు చనిపోయినట్లయితే వారికి సంబంధించిన డెత్ ఆప్షన్ ద్వారా ఈ యొక్క ఆప్షన్ అనేది ఫిల్ అనేది చేసి సచివాలయం సంబంధిత అధికారులు అప్డేట్ అయితే చేస్తున్నారు.
మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పలు విడతల్లో అయితే తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎంతమంది విద్యార్థులు ఉన్నట్లయితే అంతమందికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పేమెంట్ అనేది ఖచ్చితంగా అమలు చేస్తామని అయితే తెలియజేస్తారు. అయితే కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా పేమెంట్ అనేది వేస్తామని తెలియజేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క పేమెంట్ అనేది విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు వేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అనేది త్వరలో విడుదల చేయబోతున్నట్లు కీలక అప్డేట్ అయితే రాగా, ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే మనకు గత ప్రభుత్వం హయాంలో ఏదైతే 75% హాజరు ఎవరైతే కలిగి ఉన్నారంటే టోటల్గా 75% అంటే 75% ఖచ్చితంగా వారికి హాజరు అనేది ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే గత ప్రభుత్వ హయాంలో పేమెంట్ అనేది అందజేశారు. కాబట్టి ఇదే విధానాన్ని ప్రస్తుత ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి 75% హాజరు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే 75% కలిగిన విద్యార్థి ఉన్నారో ఆ యొక్క తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు కనుక ఉన్నట్లయితే ఇద్దరిలో ఎవరికైతే 75% హాజరు అనేది కలిగి ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఒక విద్యార్థికి 75% కన్నా ఎక్కువ హాజరు అనేది కలిగి ఉండి ఒక విద్యార్థికి 75% కన్నా తక్కువ హాజరు కనుక కలిగి ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. అంటే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులకు 75% హాజరు అనేది క్రాస్ అనేది అయి ఉంటుంది. అంటే 75% వచ్చినా సరిపోతుంది. 75% కన్నా ఒక్క పాయింట్ అనేది తగ్గినా కూడా కుటుంబంలో ఎంతమందికి ఈ యొక్క 75% హాజరు అనేది లేదో వారందరికీ పేమెంట్ అయితే ఆగిపోవడం జరుగుతుంది. 75% హాజరు క్రాస్ అయిన ప్రతి ఒక్కరికి పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. అది కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివినా లేదా మీరు ప్రైవేట్ పాఠశాలలో చదివినా ఎక్కడ చదివినా కూడా అది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయబోతున్నారు. ఇందులో కూడా మనకు ఖచ్చితంగా పేమెంట్ అనేది వేసిన గంట లోపల విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది వెళ్లే విధంగా బ్యాంక్ అకౌంట్ లో ఎవరికైతే ప్రాబ్లం అనేది ఉన్నాయో ఈ యొక్క లిస్ట్ అయితే బయటకు తీయడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది చేపించుకోలేదు వారందరూ తప్పనిసరిగా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసి అనేది చేసుకోలేము అనుకున్న వారికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించి ఏ విధంగా ఎన్పిసి అనేది చేసుకోవాల్సి ఉంటుంది, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ కు గతంలో ఏదైనా సరే ఎన్పిసి అనేది అయి ఉన్నట్లయితే దాన్ని డియాక్టివేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీకైతే తెలియజేశాను. ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన ఎన్పిసిఐకి సంబంధించిన లింక్ ఇచ్చాను, తప్పనిసరిగా అవసరమైతే చెక్ చేయండి. ఇందులో తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక కీలక అప్డేట్ ఏమిటంటే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి స్కూళ్ళు ఎప్పుడైతే ఓపెన్ అనేది చేస్తారో ఓపెన్ చేయడానికన్నా ముందుగానే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకి అయితే వేయబోతున్నారు. అంటే స్కూల్ అనేది ఓపెన్ చేయడానికి వారం రోజుల ముందుగానే ఈ యొక్క పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అనేది ప్రతి విద్యార్థికి అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి ప్రతి 5 నెలలకి ఒకసారి పేమెంట్ వేసే విధంగా కానీ లేదా ప్రతి 6 నెలలకి ఒకసారి వేసే విధంగా కానీ అంటే టోటల్గా మనకు 15,000 రూపాయలు 7,500 రూపాయలు 7,500 రూపాయలు రెండు విడతలుగా వేసే యోచనలో కూడా ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క పేమెంట్ అనేది ఒకేసారి వేస్తారా రెండు సార్లు వేస్తారా అనే దానికి సంబంధించి తాజా అప్డేట్ ప్రస్తుతానికి అయితే లేదు. ప్రస్తుతం వస్తున్న వార్తల ప్రకారం రెండు విడతలుగా వేసే యోచనలో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది.
ఇకపోతే రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం తల్లికి వందనం పథకానికి సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉండి రేషన్ కార్డులో ఎవరి యొక్క విద్యార్థుల పేర్లు ఉన్నాయో వారికి మాత్రమే తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అయితే గతంలో రేషన్ కార్డులో ఉన్న వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. అయితే ప్రస్తుతం కొంతమంది విద్యార్థులకు సంబంధించి ఈ సంవత్సరం 1వ తరగతిలో జాయిన్ అనేది అయిన తర్వాత చాలా మంది విద్యార్థులకు సంబంధించి రేషన్ కార్డులో ఆ యొక్క పిల్లలకి సంబంధించిన యాడింగ్ అనేది కాలేదు. అంటే పిల్లలకి సంబంధించిన పేర్లు అనేది రేషన్ కార్డులో యాడ్ అనేది కాలేదు. మరికొంతమందికి ఈ సంవత్సరం ఎలిజిబిలిటీ అనేది వచ్చినా కూడా రేషన్ కార్డు అనేది లేకపోవడంతో చాలా మందికి ఈ యొక్క పథకం ద్వారా లాస్ అనేది, అంటే వారికి పథకం వర్తించకపోవచ్చు అని చాలా మంది అయితే అంటున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. మనకు జూలైలో స్కూల్ అనేది ఓపెన్ చేయడానికన్నా ముందుగానే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన విద్యార్థులు అందరికీ సంబంధించి 75% హాజరు కనుక ఉన్నట్లయితే మొదటి ఎలిజిబిలిటీ అనేది అయితే ఖచ్చితంగా తీయడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఈ యొక్క మే నెలలోనే కొత్త కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభిస్తారు. కాబట్టి మనకు ఈ నెల 30 తేదీతో ఈ యొక్క eKYC process కూడా పూర్తి అనేది అవుతుంది. కాబట్టి మనకు మే నెల మొదటి వారంలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు. అలాగే పిల్లలకు సంబంధించిన యాడింగ్ చేసుకోవడం లేదా కార్డు అనేది స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవడం వంటి ఆప్షన్ అనేది రాబోతున్నాయి. కాబట్టి మే నెల చివరాఖరు లోపల ఈ యొక్క ప్రాసెస్ అనేది పూర్తి అనేది అయ్యి మనకు జూన్ లేదా జూలై మొదటి వారంలో ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు అనేది మనకైతే ఆటోమేటిక్గా ఆన్లైన్లో అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క కార్డులు అనేది ఆటోమేటిక్గా ఈ యొక్క పిల్లలకు సంబంధించిన పేర్లు అనేది లింక్ అనేది చేసి వీరందరికీ తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. మనకు తాజాగా ఉన్న కీలక అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఖచ్చితంగా స్కూల్ ప్రారంభించడానికన్నా ముందుగానే పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.